అందరికీ నమస్కారం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అదే రకంగా బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా అందరికీ నమస్కారం ఇప్పుడు దాకా మీరు ఎలక్షన్ మేము సహకరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి ఊరేగింపులు కానీ ఎలాంటి బాణా సంచు కానీ కాల్చొద్దు గెలుపు సైజు ఎవరు రెచ్చగొట్టను ఎవరిని అవమానించే విధంగా మనం కూడా మాట్లాడకుండా ఎలక్షన్ దాకా ఏ రకంగా అయితే మీరు సహకరించారు అదే విధంగా సవీ ఉండాలని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు మళ్ళీ కేసులు పెట్టినా మనం ఇబ్బంది పడతాం ఎలక్షన్ కమిషన్ కాబట్టి అందరూ చట్టాన్ని గౌరవిందాం మీ అందరికీ కూడా ఇప్పుడు దాకా చేసిన సహకారానికి జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ వీటిని మీ బ్రీనివాస్ అందరికీ నమస్కారం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అదేవిధంగా బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నమస్కారం ఇప్పుడు దాకా మీరు ఎలక్షన్ సహకరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి ఊరేగింపులు కానీ ఎలాంటి కానీ కాల్చొద్దు గెలుపు ఓటములైన సైజు ఎవరు రెచ్చగొట్టడం ఎవరిని అవమానించే విధంగా మనం కూడా మాట్లాడకుండా ఎలక్షన్ దాకా ఏ రకంగా అయితే మీరు సహకరించారు అదేవిధంగా సవ్యంగా ఉండాలని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు మళ్ళీ కేసులు పెట్టినా మనం ఇబ్బంది పడతాం ఎలక్షన్ కమిషన్ కాబట్టి అందరూ చట్టాన్ని గౌరవిందాం మీ అందరూ కూడా ఇప్పుడు దాకా చేసిన సహకారానికి జీవితాంతం మీకు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లు మీ బొచ్చే శ్రీనివాసులు